పులివెందుల పట్టణంలోని స్థానిక చెన్నారెడ్డి కాలనీలో గల యేసుక్రీస్తు ప్రార్థన మందిరంలో పులివెందుల పాస్టర్స్ అసోసియేషన్ ఆధ్వర్యంలో సోమవారం సెమీ క్రిస్మస్ వేడుకలను ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా వైయస్సార్సీపీ నాయకులు YS Madanmohan Reddy, municipal chairman Varaprasad, market yard మాజీ chairman Goturu Chinnappa, Pulivendula urban C I T Narasimhulu పాల్గొన్నారు. ముందుగా వారు క్రిస్మస్ కేకును కట్ చేసి ప్రజలకు ముందస్తు క్రిస్మస్ శుభాకాంక్షలు తెలిపారు. అనంతరం అతిథులను దుశ్శాలువాలతో, పూలమాలలతో పులివెందుల పాస్టర్స్ అసోసియేషన్ సభ్యులు ఘనంగా సన్మానించారు. అనంతరం అసోసియేషన్ సభ్యులకు నూతన వస్త్రాలను బహుకరించి అతిథులకు ఘనంగా విందు భోజనాలను ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమంలో pastor Prashanth president, pastor Uday Kiran vice president, pastor Devaraju secretary, pastor Kruparaju treasurer, క్రైస్తవ సోదర సోదరీమణులు పాల్గొన్నారు.
ఈ సందర్భంగా నేను మొన్న ఒక చిత్తూరు జిల్లాలో కొంతమంది పాస్టర్స్ మీద దాడి జరగడం నేను ఈ సభాముఖంగా పూర్తిగా ఖండిస్తున్నాను. భారతదేశం ఒక లౌకికత్వం గల భారతదేశం, ఎవరికైనా ఏ హక్కు అయినా ఉంటుంది. ఇది భిన్నత్వంలో ఏకత్వం ఉన్న భారతదేశంలో ఎవరైనా ఏ మత ప్రచారమైనా చేసుకోవచ్చు, కానీ ఆ మత ప్రచారకుల మీద దాడి జరగడం నిజంగా దురదృష్టమని నేను భావిస్తున్నాను. పాస్టర్స్కి మీరు ఎప్పుడు ఏమడిగినా కూడా నేను మీకు చేయడానికి సిద్ధంగా ఉన్నానని మీకు తెలియజేస్తున్నాను. మీరు కూడా క్రైస్తవ అందరూ కూడా మీకు చేతనైన సహాయం కావచ్చు, బైబిల్ వాక్యం కావచ్చు, ఇవన్నీ కూడా మీరు ఉచితంగా చేసి దేవుని కృపను పొందుతున్న పొందుతారని నేను భావిస్తున్నాను. Thank you.
వరప్రసాద్ కమిటీ తరఫున, సభ్యుల తరఫున, మన పులివెందుల పాస్టర్స్ అసోసియేషన్ తరఫున నిండు మనసుతో వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. మేము స్వతంత్రంగా ఆయన దగ్గరికి వెళ్ళి, అన్నయ్య మీతో మాట్లాడడానికి వచ్చామని చెప్పేంత చదువు ఆయన దగ్గర మాకు ఉంది. మనం మేము వెళ్ళినప్పుడు మరి అన్నయ్య మాట్లాడారు, మేము ఎప్పటికీ కూడా మీకు అండగా ఉంటాం, అన్ని విషయాల్లో తోడుగా ఉంటామని ఆయన చెప్పడం జరిగింది. అలాగే మా యొక్క కమిటీ అంతా ఆయన దగ్గర కూర్చున్నప్పుడు మా సెక్రటరీ వారు కొన్ని దేవుని మాటలు చెప్తుంటే ఆయన ఆసక్తి కలిగి వినడం అనేది నాకు చాలా సంతోషం అనిపించింది. అది మాత్రమే కాదు, ఈ రోజున ఇక్కడ కూడుకున్నటువంటి దైవజనులుగా మన అందరికీ కూడా ఆయన నూతన వస్త్రాలు బహుకరించడం అనేది మరొక విశేషం. చప్పట్లు కొడుతూ వారిని మనం అభినందిద్దాం. ఈ రోజున క్రైస్తవులు అంటే చిన్న చూపు, దైవ సేవకులు అంటే ఒక చులకన స్వభావం కలిగి ఉన్నటువంటి సమాజంలో దైవజనులను ప్రేమించే వారికి ఎప్పుడు దైవజనులు కూడా ప్రతి విషయంలో తోడుగా ఉంటారు, ప్రార్థిస్తారని మరి మనందరి తరఫున అన్నయ్యకి నేను మాటిస్తున్నాను. అలాగనే ఒక ప్రాముఖ్యమైన విషయం, ఇది సందర్భం అసందర్భం అనేది కాదు, ఇలా అందరినీ సమకూర్చడం అనేది కూడా మరలా సాధ్యమయ్యే పని కాదు. కనుక ఈ సమయంలో ఒక విషయాన్ని నేను బ్రతిమలాడుతున్నాను, అన్నయ్య రిక్వెస్ట్ చేస్తున్నా. ఈ పులివెందుల పట్టణంలో బరియల్ గ్రౌండ్ అనేది చాలా ప్రాబ్లమేటిక్గా ఉంది. ముఖ్యంగా ఇండిపెండెంట్గా పరిచయం చేస్తున్నటువంటి దైవజనులకు నేను చేతులు జోడించి అన్నయ్య రిక్వెస్ట్ చేస్తున్నాను, ఈ బరియల్ గ్రౌండ్ విషయం సాధ్యమైనంత త్వరగా మీరు అనౌన్స్ చేయాలి. ఈ బరియల్ గ్రౌండ్ సామూహిక సమాధుల తోట అవ్వాలి తప్ప ఒక సంఘానికి మాత్రం పరిమితం కాకూడదనే విషయాన్ని కూడా నేను రిక్వెస్ట్ చేస్తున్నాను. మరి మన యొక్క జగన్మోహన్ రెడ్డి గారి హయాంలోనే మరి ఒక చక్కటి ల్యాండ్ ఏర్పాటు చేయడం జరిగింది. చిన్న చిన్న మరమ్మతులు ఉన్నాయి, అవి త్వరగా ఎవరి చావుని ఆపలేము. చావుకుడిగా నేనైనప్పటికీ విశ్వాసమైనప్పటికీ నాకు ఒక మేజర్ ప్రాబ్లం ఎదురైంది. నా సంఘానికి వచ్చినటువంటి ఒక తల్లి చనిపోతే పూడ్చిపెట్టడానికి స్థలం లేక వేరే సంఘాన్ని అడిగి రిక్వెస్ట్ చేసుకుని అక్కడ నేను పూడ్చిపెట్టుకోవాల్సిన పరిస్థితి ఇలా ఎంతో మంది దైవజనులు కూడా సంభవిస్తుంది. మరి అన్నయ్య మాకు ఒక వారధిగా పనిచేసి ఈ విషయమై పరిపూర్ణం చేయాలని కూడా నేను తెలియజేస్తున్నాను. ఒక మాట.
ఇది చాలా బాధాకరమైన విషయం. నేను ఎర్రగుడిపల్లిలో పట్టుబట్టి ఇద్దరిని అక్కడ మరణం చేయడం జరిగింది. అది మరి పవిత్రమైన ఈ బైబిల్లో అది ఉండదు, కానీ ఎందుకనో నాకు చాలా బాధ. మనమందరం కూడా మనుషులమే, కానీ ఆ సంఘం వాళ్ళు ఇంకో సంఘం సంఘం వాళ్ళను రానియకుండా చేశారు. దాన్ని దృష్టిలో పెట్టుకొని మేము జగన్మోహన్ రెడ్డి సార్ చెప్పి ఒక ఆధునాతనంగా ఉన్న ఒక బరియల్ గ్రౌండ్ని మన గవర్నమెంట్ హాస్పిటల్ వెనుక దానికి ఏర్పాటు చేస్తున్నాము. అది మీరు ఎవరైనా క్రైస్తవులు ఎవరైనా వచ్చి అక్కడ మీరు స్థాపితం చేసుకోవచ్చు. అది జగన్ సారు గన మళ్ళీ మన మా ప్రభుత్వం గన వచ్చి ఉండింటే ఇవాటికి ఓపెన్ కూడా అయ్యేది. చాలా బాగా ఉంటుంది అది. దాని డిజైన్ అందు నిజంగా ఏపీలో ఎక్కడా లేనంతగా అక్కడ ఉండాలా అని చెప్పి దాన్ని డిజైన్ చేయడం జరిగింది. కానీ దురదృష్టవశాత్తు అది ఆగిపోయింది. మొన్న రీసెంట్గా నేను కలెక్టర్ గారు వచ్చినప్పుడు కలెక్టర్ గారు కూడా ఒక నేను ఒక రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది. బరియల్ గ్రౌండ్ ఆగిపోయింది, దాన్ని ఏదో విధంగా కంప్లీట్ చేయండి అని నేను ఒక రిప్రజెంటేషన్ కూడా ఇచ్చినాను. మా మా వరకు మేము తొందరలోనే దాని మీద బాగా ఫైట్ చేసి తొందరలోనే పూర్తి చేయగలము. చేయడానికి ఆ దేవుడి ఆశీస్సులు నేను.